ఎంత క్లారిటీ రాలేదు.
పోయింది అందరికి బాగా అట్లాగా వాడు వాడు పెడితే వెనక్కి తెచ్చుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు CREDAI ఆంధ్రప్రదేశ్ యొక్క స్టేట్ యాన్యువల్ జనరల్ మీటింగ్ CREDAI ongole chapter host చేసింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంలో ఉన్నటువంటి ఇరవై రెండు చాప్టర్లో ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ అందరి రిప్రజెంటేటివ్స్ పిలవడం జరిగింది. దీనిలో ఎవ్రీ టూ మంత్స్కి మనకి CREDAI ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంసీ మీటింగ్ కండక్ట్ చేస్తుంది. దీనిలో గవర్నమెంట్ ఇష్యూ చేసే జీవోస్ కానీ ఈవోస్ కానీ మెంబర్స్ని ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు సెన్సిటైజ్ చేస్తాం. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎంఈడి ఇష్యూస్ కానీ, రెరా కానీ, అలాగే రిజిస్ట్రేషన్ కానీ, బిజినెస్ సంబంధించిన ఇష్యూస్ ఉంటే కనుక ఆ చాప్టర్ ప్రెసిడెంట్స్ ఈ వేదిక ద్వారా మాకు రిప్రజెంట్ చేయడం, దాన్ని మళ్ళీ మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసి దాని యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఈ యొక్క ఎంసీ మీటింగ్స్ ఉపయోగపడతాయి. మరి రీసెంట్గా చూస్తుంటే Government of Andhra Pradesh various issues, various G Os issue చేయడం జరిగింది. మెయిన్ నాలా నాలా అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న పరిధి, దాన్ని రివోక్ చేసి దాని ప్లేస్లో లోకల్ బాడీస్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మధ్య జిఎస్టీ కూడా రీసెంట్ సిమెంట్ మీద twenty eight percent eighteen percent తగ్గించడం, ఎందుకంటే కాస్ట్ ఆఫ్ మెటీరియల్స్ కన్సెషన్ ఉన్నాయి, ఉన్నాయి దాని మీద ప్రైసెస్ తగ్గించడం, ఇవన్నీ కూడా కాస్త రియల్ ఎస్టేట్ సెక్టర్కి మంచి ఊతం ఇస్తుందని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ సంబంధించి దానిలో కూడా డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఉంది ఫైవ్ పర్సెంట్ని, దాన్ని మళ్ళీ సెక్షన్ సిక్స్ ప్రకారం ఫోర్ పర్సెంట్ రీఎంబర్స్ చేసుకునే సదుపాయం. డెవలప్మెంట్ అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఫైవ్ పర్సెంట్ స్టాంప్స్ని వన్ పర్సెంట్ చేయడం, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ దానికి ఒక బూస్ట్ ఇస్తుందని చెప్పాలి. మిగిలిన ఆస్పెక్ట్స్లోకి వచ్చేసరికి ఇష్యూస్లో ఫీజెస్, హై రైజ్ బిల్డింగ్స్లో ఫీజెస్ వేరియస్ ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే సెట్ బ్యాక్స్ తగ్గించడం, రీసెంట్గా మరి క్యాబినెట్ మీటింగ్లో కానీ అసెంబ్లీ సెషన్స్లో కానీ ఈ bill up to twenty four మీటర్స్కి వరకు నాన్ హై రైజ్ బిల్డింగ్స్గా, above twenty four metres high rise బిల్డింగ్స్గా తగ్గించడం. ప్రీవియస్గా ఇది ఎయిటీన్ మీటర్స్ ఉండేది హై రైజ్ బిల్డింగ్స్, దాన్ని ట్వంటీ ఫోర్ మీటర్స్ అండ్ అబోవ్ ఉన్నదాన్ని హై రైజ్ బిల్డింగ్స్. దీనివల్ల ఏంటంటే కొంచెం అప్రూవ్స్ అయ్యి క్విక్గా క్విక్గా రావడానికి, అలాగే ప్లస్ కన్స్ట్రక్షన్స్ కూడా మనం స్లాబ్స్ హైట్ పెంచుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తాను.
I'm Buddiga Srinivas, Chairman, CREDAI Andhra Pradesh, in front of you. ఈరోజు CREDAI ongole chapter ఆధ్వర్యంలో మా CREDAI Andhra Pradesh first annual general body meeting conduct చేయడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బిల్డింగ్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయడానికి is of doing business ద్వారా అనేక రిఫార్మ్స్ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలందరికీ కూడా ప్రత్యేకంగా మా క్రెడై ఏపీ తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. స్టిల్ ఈ ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తొందరలోనే సానుకూలమైనటువంటి పరిష్కారాలు లభిస్తాయన్న ఆశాభావంతో ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ మధ్యకాలంలో జిఎస్టి రేషనలైజేషన్ తీసుకురావడం ద్వారా కూడా భవన నిర్మాణానికి సంబంధించినటువంటి సామగ్రి విషయంలో చాలా సిమెంటు, గ్రానైటు, మార్బుల్ స్లాబ్స్ ఇలాంటి అనేక అంశాల్లో జిఎస్టి స్లాబ్స్ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి, ఎయిటీన్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించడం ద్వారా కూడా మా కన్స్ట్రక్షన్ కాస్ట్ కొంత తగ్గడం జరిగింది. ఈ బెనిఫిట్ని మేము ఖచ్చితంగా మా కన్జ్యూమర్స్కి ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రకంగా అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈ బి- మా బిల్డింగ్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తున్న సందర్భంలో రెండు ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లోగోలు లోగోలు పడతాయి అటు
స్టిల్ ఇంకా ఎవరైతే మిడిల్ క్లాస్ హోమ్ బయర్స్ ఉన్నారో వాళ్ళ వైపు నుంచి చాలా డిమాండ్స్ ఉన్నాయి.
ఉందిలే.
సో చాలా డైరెక్ట్ బెనిఫిట్స్ ఇంకా హోమ్ బయర్స్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అన్న ఏం చేస్తారంటే
ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఫ్లాట్ పర్చేస్ చేస్తున్నటువంటి ఒక మిడిల్ క్లాస్ హోమ్ బయర్కి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఛార్జ్ చేస్తున్నారు.
ఇంకో ఇంకో ఛానల్ పెట్టు, దాంట్లో దాంట్లో పంపించేస్తాడు.
వన్ పర్సెంట్ కూడా ఉంది ఒక కేటగిరీ, కానీ అది ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఫిక్స్ చేశారు. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ లోపు ఉన్న ఫ్లాట్స్కి మాత్రమే వర్తిస్తుంది. సో ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో ఫ్లాట్ కాస్ట్లు కూడా పెరుగుతూ వస్తున్న సందర్భంలో సో మేము ఆ లిమిట్ని నైంటీ ల్యాక్స్ చేసి ఆ వన్ పర్సెంట్ కేటగిరీలోకి తీసుకురామని చెప్పడం జరిగింది. సో ఆ ఫోర్ పర్సెంట్ తగ్గింపు బెనిఫిట్ ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా హోమ్ బయర్కి వచ్చే అవకాశం ఉంటుంది. Thereby middle class home buyers యొక్క డ్రీమ్స్ నెరవేరడానికి మరింత అవకాశం పెరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది రీసెంట్గా నిర్మలా సీతారామన్ గారు. Thank you.
Conclude this landmark first annual general meeting meeting on for the year two thousand twenty-five twenty-seven. First and foremost, my heartfelt gratitude goes to the distinguished guests and the CREDAI state body members.